తనతో పాటు తన భర్తకు ఇచ్చెను. అంటే అక్కడ తన భర్త కూడా ఉన్నాడా? తిన్నప్పుడు ఎవరున్నారు? బాగా వినండి ఆ మాట. తిని తనతో పాటు తన భర్తకు కూడా ఇచ్చారంటే ఈ సందర్భం ఎప్పుడు జరిగింది? ఈవిడ ఎప్పుడు తిందనమాట? అపవాది చెప్పగానే టపక్కమని పండు తెంపితే తెంపిందేమో కానీ తినలేదు. అప్పుడు పళ్ళు తెంపి భర్త దగ్గరికి తీసుకొచ్చి విషయం అంతా చెప్పి ఇచ్చింది. ఏమిచ్చింది చదువుదాం మరలా. అందుకే ఆ మాట చదువుతున్నాను చూడండి. ఆరో ఆరో అధ్యాయం ఆరో వచనం. స్త్రీ ఆ వృక్షఫలము ఆహారమునకు మంచిదనియు కనులకు అందమైనదియు వివేకమునిచ్చు రమ్యమైన వృక్షమునై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్నిటిని తీసుకొని తిని, వెంటనే కంటిన్యూషన్స్ అంటే తిని, తిన్న కొంతసేపటికి అని అక్కడ ఏం లేదు, రోడ్డు మీదకి వెళ్ళి ఐస్ క్రీమ్ కొనుక్కొని ఐస్ క్రీమ్ తను తిని తనతో పాటు తన పిల్లలకి ఇచ్చిందంటే అక్కడ మీరేమనుకుంటారు చెప్పండి? పిల్లలు ఉన్నారనా లేదనా పక్కన? అంటే ఇక్కడ రెండు విధాలుగా మనం అనుకోవచ్చు. తనతో పాటు తన పిల్లలకి ఇచ్చింది అంటే ఈవిడ ముందు ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళి ఐస్ క్రీములు కొని అక్కడ తినకుండా ఇంటికొచ్చి తన పిల్లలతో ఆమె కలిసి తినడం కూడా కలిసి తిన్నట్టే, అవునా కదా? కానీ మన కాన్సెప్ట్ అంతా ఎలా ఉందంటే ఇప్పటివరకు అక్కడే షాప్కి వెళ్ళింది, అక్కడే ముందు ఈవిడ తినేసింది, తినేసిన తర్వాత తీసుకొచ్చి ఐస్ క్రీమ్ తన పిల్లలకి ఇచ్చింది తనతో పాటు అని మీరు అనుకుంటున్నారు. కనుక అక్కడ మీరు పొరపడకండి. ఎందుకంటే సందర్భం ఏం జరిగినట్టుగా ఇక్కడ మనకు కనబడుతుంది కింద చదివితే, అప్పుడు వారిద్దరి కన్నులు ఒకేసారి తెరవబడ్డాయి అంటే ఇద్దరు జంటగా తిన్నారనమాట.